రాజన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రాజన్న ఆలయం ముందు భక్తులకు అన్నార్థులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దాదాపు నూట యాభై మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని వరి లక్ష్మణ్ చేతుల మీదుగా నిర్వహించామని ట్రస్ట్ సభ్యులు తెలిపారు. ఇంకా మున్ముందు సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి దాతలు ముందుకు రావాలని ట్రస్ట్ సభ్యులను కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా వరి లక్ష్మణ్ మాట్లాడుతూ రాజన్న చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించిన కొద్ది రోజుల్నే అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, నా వంతు సహాయ సహకారాలు ఉంటాయని వరి లక్ష్మణ్ తెలిపారు.
సార్ ఒకటి కూర పొట్లం ఉంచారా? కూర పొట్లం ఒకటి.
తీసుకోపో. గట్ట గట్ట
రెండు శాఖలు ఇచ్చిన, రెండు అన్నాలు ఇచ్చిన.
గట్ట గిట్ల తీసుకుంటారా బాబా? ఏ గట్ట బాబా, ఇక్కడ తీసుకుందాం. గట్ట
రెండు అవి.
ఏంటిది? ఎట్లా ఇస్తున్నట్టు ఇది?
అవసరమే అన్నం కూర.
ఇది నంబర్ ఎలా పెట్టినావు?
నీకు మెసేజ్ చేసిన బాబా.
ఎక్కడ వచ్చింది బాబా మెసేజ్? వచ్చి మెసేజ్.
చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాదాపు నూట ఇరవై మందికి అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఉగాది సంవత్సరం నాడు రాజన్న చారిటబుల్ ట్రస్ట్ మేము స్థాపించడం జరిగింది. దీని ద్వారా ఎంతోమందికి సేవ చేస్తూ ఇంకా ముందు ముందుకు వెళ్తూ అందరికీ సేవనే పరమావధిగా మా రాజన్న చారిటబుల్ ట్రస్ట్ పనిచేస్తుందని తెలియజేస్తూ, ఈ ట్రస్టుకు మీ యొక్క సహాయ సహకారాలు ఉండాలని, మీరు చేసే డొనేషన్ ద్వారానే ఎంతోమంది పేదలకు, నిరుపేద వాళ్లకు అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, సేవా కార్యక్రమాలు కావచ్చు, మేము నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాతలు ముందుకొచ్చి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని రాజన్న చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము మీకు కోరుచున్నాం.
రాజన్న చారిటబుల్ ట్రస్ట్ వేములవాడ అధ్యక్షులు జయరాం శ్రీధర్, ఉపాధ్యక్షులు నవీను, అది ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. కోశాధికారి దేవరాజు వీళ్ళు గత ఉగాది రోజు నుంచి అన్నదాన కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈరోజు దాదాపు ఒక నూట ఇరవై మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. నా తరఫు నుంచి వీళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అది ఆపు, ఇట్రా ఇదా.